నమస్కారం. నా పేరు దేవర సతీష్ మాదిగ మరియు మిత్రుడు ముప్పు భిక్షపతి గారు. మిత్రులారా, నిన్న మా ముఖ్యమంత్రి గారు పార్లమెంట్ ఎన్నికల పైన సమీక్షిస్తూ ఎనిమిది సీట్లు మాకు వచ్చినాయి, ఎనిమిది సీట్లు భారతీయ జనతా పార్టీకి వచ్చినాయి. అదే రకంగా కంటోన్మెంట్లు ఎమ్మెల్యే సీట్లు కూడా మేము సాధించడం అని చెప్పేసి అని చెప్తూ బీజేపీ పార్టీ పూర్తిగా మరియు బీఆర్ఎస్ పార్టీ రెండు, బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒక మాట మీదకి వచ్చి బీజేపీ అభ్యర్థులను బీజేపీ గెలిపించింది. దాదాపుగా ఏడు బీజేపీ గెలిచిన ఏడు స్థానాల్లో టీఆర్ఎస్కు సంబంధించుకున్న ఎంపీలకు డిపాజిట్ కూడా గల్లంతయ్యాయి. అయితే దీని గురించి చెప్తూ చాలా స్థానాల్లో ఈ రకంగా జరిగిందని చెప్పేసి అని మా ముఖ్యమంత్రి గారు చెప్తే దీనికి రోషం పొడుచుకొని వచ్చిన మెదక్ మన ఎమ్మెల్యే ఎంపీగా గెలిచిన రఘునందన్ రావు గారు కళ్ళు తాగిన కోతిలాగా చెంగ చెంగ ఎగురడం మొదలుపెట్టాడు. రఘునందన్ రావు గారు, ఇంత సించుకుంటున్నావు కదా నువ్వు, మీ ఎంపీలు ఎమ్మెల్యేలుగా నిలబడ్డారు కదా, అప్పుడు ఎందుకు ఓడిపోయారు? మీరు బాగా బలవంతులు కదా, భారతీయ జనతా పార్టీ బాగా బలిసింది కదా, బాగా బలంగా ఉంది కదా, మళ్ళీ ఎమ్మెల్యేలో ఎమ్మెల్యేలుగా మీరు ఎందుకు ఓడిపోయినరు? కరీంనగర్లో బండి సంజయ్ గారు, అదే రకంగా నిజామాబాద్ ఎంపీ అరవింద్ గారు, ఈటల రాజేందర్ గారు, మీరు మరి మీరు బాగా బలవంతులు కదా, మీ పార్టీకి చాలా బ్రహ్మాండమైన ఆదరణ ఉంది కదా, మరి ఎమ్మెల్యేగా ఎందుకు ఓడిపోయినరు? ఎందుకు ఓడిపోయారంటే మీ పార్టీ ఇక్కడ బలహీనంగా ఉంది, మీ పార్టీ లేదు ఇక్కడ. ఎందుకొరకు సాక్షాత్తు నేను కూడా ఎమ్మెల్యేగా నిలబడ్డా కదా, నేను కూడా ఎమ్మెల్యేగా నిలబడ్డాను కదా మీ బీజేపీ నుంచి. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలలో టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు తన కూతుర్ని కూతురికి బెయిల్ తెచ్చుకోవాలని, జైల్లో మగ్గిన తన కూతుర్ని కాపాడుకోవాలని మీకు అవుట్ అండ్ రైట్గా చివరి మూడు రోజులలో నిర్ణయం తీసుకొని మీ ఏజెంట్లే, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఏజెంట్లే బయటకు వచ్చి బీజేపీకి ఓటేయండి, బీజేపీకి ఓటేయండి అని చెప్పేసి అని మొత్తం బూతులలో తిరిగి చెప్పిండు. అట్లా మీరు గెలిచిండ్రు. మీరేదో పెద్దగా మేడం మాకు బ్రహ్మాండంగా ఉంది, భారతీయ జనతా పార్టీ రేపు అధికారంలోకి వస్తున్నామని చెప్పేసి అని అనుకున్నంత సినిమా లేదు మీకు ఇక్కడ.
నీవు రేవంత్ రెడ్డి గారిని పట్టుకొని నీవు మహబూబ్ నగర్ ఎమ్మెల్సీలో ఓడిపోబెట్టి ఓడి ఓడిపోయినావు, మేనేజ్మెంట్ చేసుకోలేదు నీవు. మా రేవంత్ రెడ్డి గారి గురించి తెలుసా నీకు అసలు? ఇండిపెండెంట్గా జెడ్పీటీసీ గెలిచినోడు, ఇండిపెండెంట్గా ఎమ్మెల్సీ గెలిచినోడు, అలాంటి వ్యక్తికి రాజకీయాలు నేర్పిస్తావు నువ్వు. మేము మీలాగా బ్రోకర్ రాజకీయాలు చేయం, కొనుగోలు రాజకీయాలు చేయం మేము. మీరు రాష్ట్రాలలో ఎమ్మెల్యేలకు ఎమ్మెల్యేలు కొనుగోలు చేసి ప్రభుత్వాన్ని పడగొట్టిండ్రు మీరు. అది మీ నీచ రాజకీయ సంస్కృతి, మాకు లేదట్లా. మొన్న మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ గెలిచిందంటే వాళ్ళు టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు గెలిచిన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, వాళ్ళ ఓటు బ్యాంక్ అట్లే ఉన్నది, వాళ్ళు గెలిచిండ్రు. అంతేగాని అది మా ఓటమి కింద మేనేజ్మెంట్ చేసుకోలేకపోయినావు, మేనేజ్మెంట్ చేయలేని పన్నెండు వందల ఓట్లు మేనేజ్ చేయలేనివాడు నీవేమి ముఖ్యమంత్రి అని చెప్పినావు. మీలాగా దొంగ కొనుగోలు చేసే అలవాటు మాకు లేదు. అదే రకంగా మా ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు, మూడు నెలల పాలనకు రెఫరెండంగా ఈ ఎన్నికలు అని చెప్పి చెప్పిండు ఆయన. ఆ దమ్ము మీకుందా? ఆ మాట చెప్పే కదా కెపాసిటీ మీకుందా? ఎమ్మెల్యేల్లో మీ బలం ఎంత, ఎంపీలలో మీ బలం ఎంత? మీకు పూర్తిగా టీఆర్ఎస్ పార్టీ పూర్తిగా సహకరించింది కనుకనే మీరు గెలిచిండ్రు. ఇది కుండబద్దలు కొట్టినట్టు చెప్తున్నా నేను. మీరు పోయినసారి బీఆర్ఎస్ పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల సమయంలో మీ బీజేపీ ఓట్లు ఎన్ని రా తెలుసుకున్న బహిరంగ చర్చకు. అంబేద్కర్ విగ్రహానికి కాడికి వస్తావా లేకపోతే మా అమరవీరుల స్తూపం కాడికి వస్తావా? పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో ఇదే పార్లమెంటు స్థానాలలో బీజేపీకి వచ్చిన ఓట్లన్నీ, ఇప్పుడు వచ్చిన ఓట్లన్నీ, ఇప్పుడు అప్పుడు బీఆర్ఎస్కి వచ్చిన ఓట్లన్నీ, నేడు బీఆర్ఎస్కి వచ్చిన ఓట్లన్నీ. అంటే డిపాజిట్లు కూడా పోకుండా, అంటే పూర్తిగా కేసీఆర్ గారు హస్త సన్యాసం చేసి అవయదానం చేసి బీజేపీని గెలిపించారు. ఎందుకయ్యా ఇంత ఇంత కోరిక కేసీఆర్ కంటే బిడ్డ కొరకు, బిడ్డను కాపాడుకోవాలని చేసిన కార్యక్రమంలో ఇదొక భాగం. కనుకనే పూర్తిగా చేతులెత్తేసిండు కేసీఆర్ గారు. అదే రకంగా ఈరోజు పార్లమెంటు స్థానాల్లో మేం గెలిచినాము అంటే నిజాయితీగా రెఫరెండంగా గెలిచినాం మేము. మా యొక్క పాలనకు ప్రజలు అండగా నిలబడిండ్రు. నీవు ఈరోజు సవాల్ చేస్తూ నోటి నోరు పెడితే చూసుకుంటా నేను చేస్తానేనంటే మేము చెప్తున్నాం, నీవు అసెంబ్లీలో ఓడిపోయినావు దారుణంగా, ఎంపీఏ గెలిచినావు, అది వాళ్ళ సహకారంతోనే గెలిచినావు, ఏం చేస్తావురా?
ఏం చేస్తావు రా చూద్దాం. నోటికొచ్చినట్టు మాట్లాడితే ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఏకవచనంతో మాట్లాడడం నీ సంగతి చూస్తా అని చెప్పేసి. ఇంకొకటి ఏమయ్యా, మొన్న మీరు ఒక ధర్నా చేసారు, సిబిఐకి కేసులు అప్పచెప్పాలి. ఏ మాకు శ్రీనివాసరెడ్డి గారి మీద నమ్మకం లేదా? కమిషనర్ గారి మీద ఖచ్చితంగా నేరం చేసిన వాళ్ళు బొక్కలేస్తారు. వాళ్ళు పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు, ఎవరిని కూడా వదిలిపెట్టరు. ఫోన్ ట్యాపింగ్లో ఉన్న వాళ్ళు ఎవరిని కూడా, దాని కారకులైన వాళ్ళు ఎవరిని కూడా ప్రభుత్వం వదిలిపెట్టదు, పోలీసు వ్యవస్థ వదిలిపెట్టదు. కానీ మీరు కావాలని మీకు సపోర్ట్ చేస్తున్న ఈ కేసీఆర్ని కాపాడడానికే సిబిఐ చేయాలా, సిబిఐ చేయాలా, ఎందుకు అరెస్ట్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి? రాధాకిషన్ రావు చెప్తే ఎందుకు అరెస్ట్ చేస్తలేడు? భుజంగరావు చెప్తున్నాడు కదా, అందరి పేరు చెప్తున్నాడు, ఎందుకు అరెస్ట్ చేస్తలేడంటే రేవంత్ రెడ్డి గారిని నెత్తికి పోలీసు పోలీసు డ్రెస్ వేసుకొని నెత్తికి పోలీసు టోపీ అయినా పెట్టుకోవాలి. ఏమయ్యా రేవంత్ రెడ్డి గారు పోలీసు డ్రెస్ వేసుకొని నెత్తికి టోపీ అయినా పెట్టుకొని పాలన చేయాలనేమి? నీవు నీవు వకీలు కదా, కోర్టులో వాదించినట్టు వాదిస్తే నడుస్తుంది అనుకుంటున్నావు. ఇది ప్రజాస్వామ్యం, ప్రజల మధ్యన మాట్లాడుతున్నావు, గుర్తుపెట్టుకో. ఎవరు ఏం చేయాలో ఎవరు ఏం చేయాలో మా ముఖ్యమంత్రికి బాగా తెలుసు. మా ముఖ్యమంత్రి గారికి నువ్వు పాలన గురించి చెప్తావు. మిమ్మల్ని బీఆర్ఎస్ తొక్కితే పాతాళానికి పోయింది మీరు అసెంబ్లీ ఎన్నికల. పెద్ద డప్పాలు కొడుతుంది ఏదో ఇప్పుడు ఎనిమిది గెలిచినాం కదా మేమని. చూసి మాట్లాడాలా, చట్టం ఏం పని చేస్తుంది, ఎవరేం పని చేస్తారో ఖచ్చితంగా చేస్తారు. ఎవరు మీరు మీకు మాజీ ముఖ్యమంత్రిని కాపాడాలని చాలా ప్రయత్నం చేస్తున్నారు మీరు, కనుకనే మీరు ఆ డిమాండ్ చేసుకుంటూ వస్తున్నారు. అరెస్ట్ అవుతారు, ఎందుకు తొందరపడుతున్నావు? ముందుంది ముసళ్ళ పండుగ రఘునందన్, ముందుంది ముసళ్ళ పండుగ. అదే రకంగా ఈటల రాజేందర్ గారు కూడా ఒక మాట మాట్లాడండి, ఆయన పెద్ద మనిషి. అయ్యా రాజేందర్ అన్న, నీవు ముఖ్యమంత్రి గారి గురించి ఆరు నెలల లోపటే అప్పుడే తీసుకొచ్చింది ప్రజలకు అని చెప్పేసి అని మాట్లాడుతున్నావు. అంటే నువ్వు గెలిచినందుకు తీసుకొచ్చింది అనుకున్నా ఏంటి? నీవు హుజురాబాద్లో పోతివి, గజ్వేల్లో పోతివి ఎమ్మెల్యేగా, ఏదో పాపం ఓడిపోయింది కదా అని చెప్పి ప్రజలు కనకరించింది. అంతేగాని మా ముఖ్యమంత్రి మీద విసుకొచ్చి కాదు, మా ముఖ్యమంత్రి మీద విసుకొచ్చి కాదు, గుర్తుపెట్టుకోండి. బీజేపీ నాయకులారా ఖబర్దార్, గుర్తుపెట్టుకోండి. మీరు మాట్లాడుతున్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అని చెప్పేసి అని మర్చిపోకండి. తాట తీస్తాం ఎవరినైనా సరే, ఒళ్ళు జాగ్రత్త, నోరు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేసుకుంటూ, మొన్న మీకు సపోర్ట్ చేసిన వ్యక్తి మాదిగ దండోర నాయకుడు మందకృష్ణ మాదిగ గారు మీకు సపోర్ట్ చేసి తిరిగిండు కదా. మా మూడు రిజర్వేషన్ సీట్లలో మా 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 సామాజిక వర్గానికి టికెట్లు రాకుండా మా అన్నలకు వచ్చినాయి, మా వాళ్ళకు వచ్చినాయి అని చెప్పేసి congress party ఎవరికి టికెట్లు ఇచ్చినా గెలిపిస్తుందని చెప్పేసి కంకణబద్దులుగా ఒక మందకృష్ణ మాదిగ తప్ప మిగతా అన్ని దళిత సంఘాలు కూడా బ్రహ్మాండంగా పనిచేసి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాయి. ప్రధానంగా మూడు రిజర్వేషన్ సీట్లలో నాగర్ కర్నూలు, వరంగల్, పెద్దపల్లి సీట్లలో భారీ మెజార్టీతోన గెలిపించారు. అందరూ కూడా సమిష్టిగా పనిచేసారు. కనుక మాదిగలు అనేవాళ్ళు ఖచ్చితంగా కాంగ్రెస్ వైపటే ఉంటారు, కాంగ్రెస్ పార్టీని అంటుకొని ఉంటారు. ముఖ్యమంత్రి గారి గౌరవంతోన, ముఖ్యమంత్రి గారి మీద ప్రేమతోన, ముఖ్యమంత్రి గారి మాట మీద విలువతోన మాదిగలు ముఖ్యమంత్రి గారు ఎప్పటి ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో. ప్రాణమైన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు ఎప్పటి congress party ఎప్పటి ఉంటారు. కనుక మేము కూడా ఒక అప్పీల్ చేస్తున్నాము ఒక మాదిగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా, మరియు మా ఉప ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టన్న గారు, స్పీకర్ ప్రసన్న గారు, అదే రకంగా మల్లు రవి గారు, వివేక్ వెంకటస్వామి గారు, వినోద్ గారు, కడియం శ్రీహరి గారు, అందరూ కూడా ఒకసారి మాదిగ సామాజిక వర్గం వైపు కూడా చూసి వాళ్ళను రాజకీయంగా కూడా మీరు అండగా నిలబడి ముందుకు తీసుకొని పోవాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Like, share, subscribe.